ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు స్వామివారు శ్రీ భూసమేత మహావిష్ణువు అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామి అమ్మవార్లను ఆలయ అర్చకులు పెండ్లి కొడుకు పెండ్లి కూతుర్లుగా అలంకరణ చేశారు. ముందుగా ఆలయ నిత్య కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా ఏర్పాటు మండపమే ఉంచి అలంకరణ చేశారు. అనంతరం అర్చకులు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు హారతులు పట్టి వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లను పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అలంకరించి ముస్తాబు చేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు.
తమ్ముడు వెనక్కి కొద్దిగా ఒకసారి. స్వామి స్వామి.